Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రియులారా, వాక్య ధ్యానము యోబు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనం. ఆయన గాయములు చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం గమనించినప్పుడు, వాగ్దానాన్ని మనం పరిశీలన చేసిన తర్వాత, ఎందుకు నాకు ఇన్ని బాధలు, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు, ఎందుకు నా మనస్సులో ఇన్ని గాయాలు, నా శరీరంలో ఇంత రోగమని చాలాసార్లు నెత్తి మీద తలపెట్టుకొని బాధపడుతున్న దినాలు ఉన్నాయి. అయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, కొన్నిసార్లు దేవుడు కూడా మనల్ని శ్రమ పెడతాడని, ఆయనే గాయాలు చేస్తాడని, ఆయన పెట్టిన గాయాలను ఆయనే తొలగిస్తాడు, ఆయన పెట్టిన శోధనను ఆయనే తీసివేస్తాడు, ఆయన పెట్టిన శ్రమను ఆయనే ఆ శ్రమను నుండి బయటికి తీసుకొని వస్తాడు. ఆయనే గాయాలు పెట్టాడు యోబుకి, ఆయనే గాయాలు తీసివేశాడు. ఆయనే పరీక్షించాడు పౌలును, మరలా ఆయనే పౌలును బలంగా వాడుకున్నాడు. ప్రియులారా, ఈరోజు గమనించు, ఆయన చేతులే నిన్ను స్వస్థపరుస్తాయి. స్వస్థత గురించి అనేక హాస్పిటల్కి తిరిగి తిరిగి విసిగి వేసారిపోయావు కదూ. స్వస్థత గురించి అనేక రకాల ఇంజెక్షన్స్, అనేక రకాలైనటువంటి మెడిసిన్స్ యూజ్ చేస్తున్నావు. అయినా కానీ శరీరానికి స్వస్థత లేదు, మనసుకు కూడా సరైనటువంటి ఆరోగ్యం లేదు, స్వస్థత లేదు. ఎన్నో పర్యాయములు ఏమిటి శోధన, ఏమిటి బాధ అని అనుకున్నావు. అయితే ఈ వాగ్దానం నీ గురించే. నీవు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు. నిన్ను ఆరాధిస్తున్న దేవుడు నీ కన్నీరు తుడుస్తాడు. నీవు ఎవరి మీద అయితే ఆధారపడ్డావో అతడు నీకు పరిపూర్ణమైనటువంటి స్వస్థతను కలుగు చేస్తాడు. ఎవరైతే ప్రియులారా నీ గురించి ఇంకా ఈమె బ్రతకదు అని అంటున్నారో వారి నోర్లు మరలా వారి దేవుడు గొప్పోడని చెప్పుకునే రోజుల దగ్గరలో ఉన్నాయి. ఎక్కడైతే తలదించుకునే పరిస్థితి ఏర్పడ్డదో అక్కడే నా దేవుడు నీ తలను పైకెత్తుతాడు, నిన్ను బాగు చేస్తాడు. విసికి వేసారిపోయి లక్షల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇక నాకు ఆరోగ్యం రాదని ఆ ఉన్న చిన్న నిరీక్షణ కూడా కోల్పోయే పరిస్థితుల్లో కూడా నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయనే ఈ శోధనని కలుగు చేశాడు, ఆయనే ఈ శోధన తొలగిస్తాడు, ఆయనే ఈ కష్టానికి పెట్టాడు, ఆయనే ఆ కష్టాన్ని దేవుడు తీసివేస్తాడు. బంగారం మనకి నచ్చిన విధంగా కావాల్సి వచ్చినప్పుడు ఆ బంగారం చేసినటువంటి ఆయన కంసాలి అగ్నిలో కాల్చినట్లుగా, అగ్నిలాంటి శ్రమలు ఒకవేళ నీకు దేవుని దగ్గర నుంచి వచ్చినా ప్రియులారా, అది కాల్చబడినప్పుడు, అది కొట్టబడినప్పుడు ఎలా సువర్ణం వలె మార్చబడుతుందో, ఒక రూపుకు వస్తుందో, నా దేవుడు నిన్ను ఒక రూపుకు తీసుకొస్తాడు. ఆయన గాయం పెట్టాడంటే ఆయనే ఆ గాయాలను స్వస్థపరుస్తాడు. హిజ్కియా గర్వాన్ని అణచడానికి రోగాన్ని కలుగు చేశాడు. 15 సంవత్సరాల ఆయుస్సుని దేవుడిచ్చాడు. నమ్ము, విశ్వాసముంచు. అన్యాయస్తుడు కాదు దేవుడు, నీకు అన్యాయం చేయడు. అన్యాయం చేయడం అసంభవం. ఈ వాగ్దానం పట్ల నమ్మకం ఉంచితే పరిపూర్ణమైనటువంటి స్వస్థత, ఆరోగ్యం నా దేవుడు ఈ దినమంతా నీకు కలుగు చేస్తాడు. God bless you. దేవుడిని దీవించునుగాక.
దయచేసి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పంపించండి. తద్వారా దేవుడు మీ ద్వారా మహిమ పొందుకుంటాడు. God bless you.